మర్చి 14ఫాల్గుణ పొర్ణమి ప్లస్ శుక్రవారం హోలీ పండుగ చాలా శక్తివంతమైన రోజు. ఇంట్లో తప్పక పాలు పొంగించాలి. అలాగే గ్రహణ నియమాలు కూడా పాటించాలి. ఎందుకంటే ఈరోజు గ్రహణంతో కూడిన పౌర్ణమి ప్లస్ శుక్రవారం ప్లస్ హోలీ పండుగ. మార్చి 14వ తారీఖు హోలీ పండుగ, అలాగే ఫాల్గుణ పొర్ణమి కూడా ఎంతో శక్తివంతమైన రోజు. ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఈరోజు గ్రహణం కూడా వచ్చింది. గ్రహణం ఎప్పుడు వచ్చింది, ఎప్పటి వరకు ఉంటుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహణం మార్చి 14వ తారీఖు శుక్రవారం ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. 9 గంటల 27 నిమిషాల నుండి స్టార్ట్ అయి విడుపు సమయం వచ్చేసరికి 2 గంటల 20 నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయం వరకు గ్రహణ సమయం. ఎట్టి పరిస్థితుల్లోనూ అందరూ గ్రహణ నియమాలు పాటించాలి. ఈరోజు పూజ చేసుకోవాల్సిన సమయం వచ్చేసి సాయంత్రం గ్రహణం అయిపోయిన తర్వాత అందరూ తలస్నానాలు చేసి అలాగే ఇంటిని కూడా శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. గ్రహణ సమయంలో అందరూ కూడా ఇష్టదైవనామం స్మరిస్తే అంతా మంచే జరుగుతుంది. ఈరోజు లక్ష్మీ పూజ ఎప్పుడు చేసుకోవాలి, దేవుని పటాలను ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు సాయంత్రం అనగా గ్రహణ సమయం అయిపోయిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకొని పూజా గదిని అలాగే దేవుని గుడిలోని పటాలను అన్నింటినీ శుభ్రం చేసుకోవాలి. ఫాల్గుణ పొర్ణమి చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజు. లక్ష్మీదేవి ఈ రోజున పుట్టిందని శాస్త్రవచనం. ఈ రోజున దేవతలు పాల సముద్రం చిలికినప్పుడు అమృతం వచ్చిన రోజు. కావున ఈ రోజున దేవతలు అందరూ అమృతాన్ని సేవించి ఆనందంతో రంగులు విరబూసుకున్నారట. అందుకని దేవతలంతా సంతోషానికి కారణమైన ఈ రోజున మనము హోలీ పండుగగా జరుపుకుంటున్నాం. ఈరోజు సాయంత్రం సమయంలో అనగా సంధ్యా సమయం 6 గంటల నుంచి 7 గంటల వరకు మధ్య ప్రాంతంలో లక్ష్మీదేవి పూజ తప్పకుండా చేసుకోవాలి. అలాగే పూజా గదిలో స్వస్తిక్ గుర్తు, త్రిశూలం, ఓంకారం గుర్తులు తప్పక వేయాలి. మెయిన్ డోర్స్కి కూడా వేయాలి. ఇంటి ముందు ముగ్గు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన రోజున కావున పూజా గదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే అంతా మంచే జరుగుతుంది. అమ్మవారికి ఇష్టమైన ఆకుపచ్చ, గులాబీ వంటి కలర్ వస్త్రాలను ధరించి స్త్రీలు అమ్మవారికి పూజ చేయవలసి ఉంటుంది.
అమ్మవారికి ప్రీతికరమైన బెల్ల అన్నాన్ని నివేదన చేస్తే చాలా మంచిది. అది కుదరని వారు చిన్న బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. ఎరుపు రంగు పువ్వులన్నా, గన్నేరు పువ్వులన్నా, గులాబీ పువ్వులన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఆ పూలతో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కలగాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫాల్గుణ పొర్ణమి రోజున సాయంత్రం పూట మనం లక్ష్మీ ఆరాధన చేసుకోవచ్చు. ఈరోజు లక్ష్మీదేవిని ఎవరు పూజిస్తారో వారికి ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది. అలాగే ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు ఫలితం ఉంటుందని మీకు తెలుసా? ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన చేస్తే వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఈరోజు చాలా పవిత్రమైన రోజు కావున లక్ష్మీదేవిని ఆరాధన చేస్తే వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పక లభిస్తుంది. మీకు లక్ష్మీదేవి కృపా కటాక్షాలు నిండుగా కలుగుతాయి. ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశేషమైనది. లక్ష్మీదేవి ఆరాధనకు తప్పకుండా చేయాలి. అలాగే ఈరోజు హోలీ పండగ. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు ఈ వీడియోలోని సమాచారం నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి.